Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా కేంద్రంలోని అయ్యప్ప షాపింగ్ మాల్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. బుధవారం రాత్రి 11 గంటల సమయంలో అయ్యప్ప షాపింగ్ మాల్లోని గ్రౌండ్ ఫ్లోర్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీన్ని గమనించిన స్థానికులు వెంటనే పోలీసులకు, అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది పరిస్థితిని సమీక్షించారు. 3 ఫైర్ ఇంజన్ల సహాయంతో మంటలను ఆర్పేందుకు సుమారు 3 గంటల పాటు ప్రయత్నం చేశారు. అయినప్పటికీ మంటలు మాత్రం ఎగిసిపడ్డాయి. అలాగే మున్సిపల్ ఆధ్వర్యంలో ట్యాంకర్లను తెప్పించి సైతం మంటలు ఆర్పేందుకు ప్రయత్నం చేశారు. గురువారం తెల్లవారుజామున మంటలు అదుపులోకి వచ్చాయి. ఈ ప్రమాదంలో 8 నుంచి 10 కోట్ల విలువ చేసే బట్టలు పూర్తిగా కాలి బూడిదయ్యాయి. అయితే ఈ ప్రమాదం షార్ట్ సర్క్యూట్తో జరిగిందా లేక ఎవరైనా కావాలని నిప్పు పెట్టారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయ్యప్ప షాపింగ్ మాల్లో అగ్ని ప్రమాదం జరిగిన విషయం తెలుసుకున్న ప్రజలు భారీ సంఖ్యలో మాల్ వద్దకు చేరుకున్నారు. హైదరాబాద్ నుంచి రెస్క్యూ టీంను తెప్పించి ప్రత్యేక చర్యలు చేపట్టారు. ఇప్పటి వరకు గ్రౌండ్ ఫ్లోర్, మొదటి అంతస్తు, రెండో అంతస్తులో సైతం మంటలు ఎగిసిపడుతున్నాయి. కామారెడ్డి జిల్లా మంటలు ఎగిసిపడుతుండటంతో అయ్యప్ప షాపింగ్ మాల్ ప్రక్కన ఉన్న ప్రైవేట్ ఆసుపత్రిని అధికారులు ఖాళీ చేయించారు. పోలీస్, అగ్నిమాపక, రెవెన్యూ, మున్సిపల్ శాఖల ఆధ్వర్యంలో చర్యలు కొనసాగుతున్నాయి.
నడుస్తుంది నీ రాజ్యం నడిపి.
వాటర్ మొత్తం పక్కన పోతుంది. ఇదే మిషన్ ఒకటి ఉంటుంది ఇక్కడ కూలగొట్టేది. బయటికి మిషన్ ఉందా?
లోగో తీసుకో.